మా ఊర్లో పొయ్యిలు చూడండి ఎట్లా ఉన్నాయో. ఇలా ఎందుకు చుట్టూ పెట్టినారంటే ఒకవేళ వర్షం వచ్చినా వరదలు వచ్చి ఆ పొయ్యిలో తడవకుండా ఉంటుందని అట్లా పెట్టినారనమాట. మా ఊర్లో ఉన్న పొయ్యిలు. మా పిల్లలు ఆడుకుంటున్నారు చూడండి. పవన్, ఏం ఆట ఆడుకుంటున్నారా?
గురుగలాట.
గురుగల ఆట ఏంట్రా?
గురుగలాట ఆడతాం.
కోడి మాజాగా ఉంది అబ్బా. మా మరిది భార్య అనమాట, అంటే మా చెల్లెలు, పేరు అంజలి, రొట్టె చేస్తుంది చూడండి. ఈ పొయ్యి మీద ఈ రొట్టె చేసుకునే బండ. పిండి తీసుకొచ్చింది, రొట్టెలు వేసుకునేకి చాట తీసుకొచ్చింది. పక్కనే కోళ్ళు కూడా చుట్టూ తిరుగుతున్నాయి అన్నమాట, ఎప్పుడు తిందామా అని. ఇంక మా చెల్లెలు అయితే పెన్నం కూడా కడుగుతుంది. వాళ్ళకి మకం చూపించడానికి ఇష్టం లేక అందుకు నేను మకం చూపిస్తలేను వాళ్ళది. రొట్టె చేస్తుంది అనమాట. ఏం పిండి అంజలి? సద్ద పిండి అంట. రొట్టెలేకి కోళ్ళు కూడా బాగా తిరుగుతున్నాయి అంజలి, నల్లయి తెల్లయి అన్నీ. ఈ కోళ్ళు ఒకటి పక్కన రొట్టె చేస్తుంటే వచ్చి తిన్నీకి అన్నీ ఇట్లా రెడీగా ఉన్నాయి కాసుకొని. అబ్బా, మా ఊరు చూడండి ఎంత కలకలగా ఉందో. ఏం కలలే, అంత అడివేనంటారా. పిచ్చి చెట్లు, వాటి మధ్యలో రొట్టె చేసుకుంటున్నాం మేము. మా అంజలి మెల్లగా పిండి తీసుకుంటుంది రొట్టె చేయడానికి. మా నీళ్ళు కాగబెట్టుకుండే కుండ అనమాట అది. మా చెల్లెల కాడికి వచ్చిన, అందుకు ఇలా ఉన్నా. రా అక్క, రొట్టె చేస్తున్నా, కోళ్ళన్న తోలుదు, బాగా ఇసుక అవుతుంది కోళ్ళ తోట అంటే వచ్చిన నేను. ఇక రొట్టె చేస్తుంటే వాటికి తోలుకుంటూ కూర్చున్నా. ఎవరన్నా రొట్టెలు రానోళ్ళు ఇలా రొట్టెలు చేసుకోండి, బాగుంటాయి అన్నమాట. ఈ మధ్య రొట్టెలు బాగానే తింటున్నారు. ఎక్కడికి పోయినా కానీ డాక్టర్లు కూడా అదే చెప్తున్నారు, రొట్టె తినండి షుగర్ రాదు, రొట్టె తినండి ఒళ్ళు నొప్పులు రావు, కీళ్ళు నొప్పులు రావు, నడుముల నొప్పులు రావు, తర్వాత మోకాళ్ళ నొప్పులు రావు, మెడల నొప్పులు రావని. అన్ని నొప్పులు రాకుండా ఉండాలంటే మనము జొన్న రొట్టెనో సద్ద రొట్టెనో ఏదో ఒకటి తినుకుంటూ ఉండాలి. ఇగో వీళ్ళైతే సద్ద రొట్టె తింటారు, మేమైతే జొన్న రొట్టె తింటాం. మా చెల్లెలు చూడండి చప్పుడు కాకుండా కనీసం శబ్దం కూడా రావట్లేదు రొట్టె చేస్తుంటే. నేనైతే దబా దబా కొడితే నాలుగు వీధి చివర్లో వినిపిస్తుంది. ఆ అమ్మాయి సౌండ్ లేకుండా రొట్టె చేసుకుంటుంది. ఇట్లా మెల్లగా చెయ్యాలి. నేనైతే కోళ్ళు తోలడానికి కట్ట పట్టుకొని ఉన్నా. చూస్తారా కోళ్ళని? ఆడ అంట్లు కడిగినాం కాబట్టి ఆడ అంత అన్నం ఉంది, ఆ కోళ్ళు ఆడున్నాయి. వీళ్ళు ఆడుకోనికి కోళ్ళు అడ్డం వచ్చినాయి. ఆ కోళ్ళని నేను లేకపోతే ఈయన్నే రొట్టెల మీదనే ఉంటుంది. అందుకు నేను రొట్టె దగ్గర కావాలి, కోళ్ళు తోలుకుంటా. రొట్టె చూడండి సింపుల్గా చేసేసింది మా చెల్లెలు.
మా చిన్నత్త కోడలు. తల్లి కూతురు ఇక్కడే తిరుగుతున్నారు. ఇవేమో తెల్లగుంది, ఇదేమో ఎర్రగుంది, ఇటు పక్కేమో తెల్లగున్నాయి కోళ్ళు. ఈ రొట్టె చేస్తుంటే కోళ్ళు మా దీని చుట్టే తిరుగుతున్నాయి, పెన్నం చుట్టూ, పొయ్యి చుట్టూ. మా చెల్లెలు పొయ్యి మీద రొట్టేస్తుంది, పెన్నం మీద, పొయ్యి మీద కాదులే. అగో ఈగలు కూడా బాగానే ముసురుతున్నాయి. ఆ రోజు లాలి గారెలు చేస్తేనే ఈగలు తోలినాయి, ఈగలు ఉన్నాయి. ఈ రోజు చూడండి, పెన్నం నిండా అయిందబ్బా రొట్టె. ఈగల మధ్యలో రొట్టెలు చేస్తున్న అంజలి. ఈగలు చూడు బుయ్యి అంటున్నాయి. ఈ పల్లెటూరు అంతేనండి, చలికాలం వానాకాలం వస్తే ఇట్నే ఈగలు ముసురుతూ ఉంటాయి. ఎన్ని ఆయిల్ వేసి ఎన్ని బండలు గుడిగినా కూడా తుడిచినా కూడా అట్నే ఉంటాయి అన్నమాట. ఇంకా ఇంట్లో అయితే మామూలుగా ఉండవు. కోళ్ళ మధ్యలో ఈగల మధ్యలో రొట్టెలు చేస్తున్న అంజలి గారిని చూడండి. ఒక రొట్టె పొయ్యి మీద కాలుతుంది, ఒక రొట్టె ఇక్కడ రొట్టె చేసుకుంటుంది బండ మీద. చప్పిడి లేకుండా చక్కగా రొట్టె చేస్తుంది. వాళ్ళలాగా మనం ఉండుంటే బాగుండు కదా అంజలి, ఏం చక్కగా ఆడుకునేటోళ్ళం, బడికి పోయొచ్చు. వాళ్ళకి అసలు దిగులు లేకుండా ఆడుకుంటున్నారు. మనకి అన్ని కష్టాలు వచ్చినాయి, మిరపకాయలు కోసి వచ్చి కూడా ఇన్ని పనులు చేస్తున్నాం మనం.
కష్టం చేయకుంటే ఎట్లా?
మా చెల్లెలు చూడు, కష్టం చేయకపోతే ఎట్లక్క అంటుంది.
కడుపు కోత కోసం కష్టం చేయాలి.
చూడు ఏం చక్కగా మాట్లాడుతుంది. ఒక డిజైన్ మాదిరిగా చేసి మళ్ళీ గుదుముతుంది రొట్టెను. అగో అక్కడ ఒక అవ్వ ఉంది, నేను అవ్వతో మాట్లాడతా, మీరు కూడా వినండి. ఏం చేస్తున్నావు అవ్వ? ఆడ నుంచే నవ్వుతున్నావు. యాడికి పోయి వచ్చినావు?
యాడికి పోలేదమ్మా. ఈడనే ఉండాను.
ఇంటి ఈ అరుగు మీద ఉన్నావా, ఇంట్లో ఉన్నావా?
ఇంట్లోనే ఉండాను.
ఏం మళ్ళీ అన్నీ ఎక్కడెక్కడో పోయి వచ్చింది దాని లెక్క కర్ర తీసుకొని, ఇంకొక కండ ఎగస్ట్రా తీసుకొని, ఒక కండ నెత్తికి కట్టుకొని.
కట్టుకుని ఉండానట.
అంతేనంటావా?
మరి పుట్టా ఖ్యాతను కానీ దగ్గర.
ఇగో మా ఊర్లో మేక పిల్లలు. ఊరన్న తర్వాత ఇంతే గలబుంటాయి, మేకలు అరుస్తుంటాయి, కుక్కలు అరుస్తుంటాయి, పిల్లలు అరుస్తుంటారు. అయినా కూడా మీరు నా మాటలు వినటానికి ట్రై చేయండి. కోడేమో తెల్లగుంది, కోడి పిల్ల ఏమో నల్లగున్నాయి, వాళ్ళ నాన్నేమో ఎర్రగున్నాడు. చూడండి. ఈ ఊర్లో ఒక స్పెషల్ ఉందన్నమాట. అంటే ఎవరి ఫేస్ కనపడకూడదు first of all. YouTube అంటేనే వాళ్ళకి భయం ఒకటి, అమ్మో నేను యూట్యూబ్లో పడతానా అని వాళ్ళకి భయం. అందుకని ఎవ్వరు కూడా యూట్యూబ్లో పడడానికి సాహసం చెయ్యరు, నా తప్ప.
ఇది చూడు, నేను ఈడ తీస్తుంటే కోడి. రామ్మ రా, నీకోసమే కర్ర పట్టుకొని ఉన్నా ఈడ. రొట్టె ఇరిగిందనుకో అంజలి, నీకు ఇంకా అట్ల కర్రతో ఒక వాత పెడుతుంది.
మరి కష్టపడి చేస్తుంది ఇక్కడ.
అదే కదా.
రొట్టె మధ్యలో చీలిన కాలిన దెబ్బలుంటాయి.
అంజలి, మళ్ళీకి దెబ్బలు ఉంటాయి అంటావా? పొయ్యి అయితే భలే సెట్ చేసినారు అంజలి.
రేపు అత్తారింటికి పోయే పిల్ల కాదు.
అందుకు ఆ పిల్లకి నేర్పించుంటే రొట్టె బాగుండు.
ఆ పిల్ల కూడా చేస్తుంది బాగానే.
ఇంక ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం చేసేయండి పెళ్ళి ఇంకా మళ్ళీకి.
ఇంకా ఒక 5 నెలలు మీటింగ్ మేము. నాలుగును బ్యాటింగ్.
4:30, 4:30 అయి ఉంటుంది అంజలి. అంజలి, ఇంకా మళ్ళీ అయితే రొట్టె తిప్పుతుంది, నువ్వు రొట్టె చెయ్యి. మళ్ళీ కర్ర ఇచ్చేయి, కోళ్ళ తోలుతుంటుంది. నేను ఇంటికి వెళ్తా, పిల్లకి నీళ్ళు పోయాలి. సరేనా?
సరే అక్క.
అక్కడ ఒక బండి మాదిరిగా ఉంది కదా, ఎమర్జెన్సీ ఎవరన్నా కడుపు నొప్పితో ఏదన్నా పాయిజన్ మింగినా అదైతే అర్జెంట్ అవసరం పెడతారు దానికి. అంటే కడుపులో నొప్పి వచ్చి అల్లాడుతున్నప్పుడు దీంట్లో వేసుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తారు. మా విలేజ్లో ఉన్న చిన్న చిన్న బుజ్జి బుజ్జి గొర్రె పిల్లలు చూడండి, ఎర్రగా తెల్లగా నల్లగా. చూసారా? ఇగో ఈ కొండ మాకు దగ్గరేనండి, చాలా దగ్గర. ఈ మేక పిల్లలు నేను వస్తే ఏదో వాళ్ళ అమ్మోళ్ళని తీసుకొచ్చినట్టు ఫీల్ అయ్యి అరుస్తూ ఉన్నాయి. ఇవన్నీ మేక దొడ్లేనమాట, గొర్రెల దొడ్లు. ఇప్పుడు నేనైతే లాలి ఇంటి దగ్గరికి వచ్చానమాట, అక్కడ రొట్టె చేపించి. మా కళ్యాణి వచ్చింది, ఇక్కడికి తీసుకుపోనీకి వచ్చిన.
రొట్టె తిప్పడానికి ఇగో ఇంకో పిల్ల కూడా స్టూల్ వేసి కూర్చుంటున్నాడు. అంటే ఒకళ్ళు రొట్టె తిప్పడము, ఒకళ్ళు రొట్టె చెయ్యడము, నేను ఈగలను కోళ్ళను తోలుకుంటూ నేను ఇంతమంది రొట్టె చేయాలి మా అంజలి కనుక రొట్టె చేస్తే.
తమ్ తమ్ అబ్బాస్ పేరే.
సద్ద రొట్టెలు వేసి తింటే సరిగ్గా సరిపోయేటట్టు ఉంది అంజలి ఇది. దీన్ని వేసేయడమే, ఇంకెందుకు లేటు. ఈయనే వచ్చి కూస్తుంది, నేను వీడియో తీస్తున్నాను భయం కూడా లేకుండా దాన్ని. మా మళ్ళీ నవ్వుతూనే ఉంటుంది.
చూడికి.
తిప్పనంటే పెన్నానికి కరసకపోయిందంట రొట్టె. ఆ పిల్ల చెప్పడం చూడు. అది కొంచెం పచ్చిగానే ఉంది, అందుకే అది పెన్నానికి కరసకపోయింది. Oh my God.
కన్నా దిట్టిగోని కదా.
ఈగలు తోలు అంజలి. కోడి పిల్లలు, ఈగల పిల్లలు. ఏం అంజలి, మళ్ళీ చెప్పు.
ఈగల పెంట ఇది.
ఇది ఈగల పెంట అంటావా? దోమల పెంట అది సున్ని పెంట పైన ఉందంటవా?
పల్లెటూరులో ఇది ఒక ఈగల పెంట.
రొట్టెలు కావాలి అనుకున్నోళ్ళు ఇలా సింపుల్గా అయితే రొట్టె చేసుకోవచ్చు. ఇంకా రానోళ్ళు అయితే కొంచెం కొంచెం రొట్టె తీసుకొని, పిండి తీసుకొని చేసుకోండి. చాలా హెల్త్కి మంచిదన్నమాట రొట్టె అయితే. ఈడు చూడు తిన్నీకి వస్తున్నాడు. ఒక ఏటేద్దాం. వేసి ఈ కుండలో పెట్టి ఉడకబెట్టడమే అంజలి, ఇంకేం చేస్తాం.